తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రైతుల ఖాతాలలో విడుదల చేయడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం ద్వారా ఈ రైతు భరోసా డబ్బులను వాయిదానైతే మళ్ళీనైతే వేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడంతో ప్రభుత్వ ట్రెజరీల నుంచి ఏదైతే లబ్ధిదారుల ట్రెజరీలోకి డబ్బులనైతే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పది గుంటలు ఎకరం నుంచి మొదలుకొని మొదటి విడతలో మూడు ఎకరాలు వరకు ఉన్నటువంటి నాలుగు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు భారీ అప్డేట్ అయితే కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ అకాల వానల కారణంగాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల కారణంగాను, అదేవిధంగా ఎండల కారణ వాన తుఫాన్ల వల్ల గాను ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతులు ఎవరైతే ఉంటారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు వంటి అనేక రకమైన రైతుల ఖాతాలలో ఏ తారీఖు నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది డేట్ అనేది ఫిక్స్ చేసి జమ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము ఈ వీడియోలో. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కాని వారికి కూడా ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఇంకా జమ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు మన తెలంగాణ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ యాసంగి రైతు భరోసా డబ్బులనైతే పూర్తి స్థాయిలో విడుదల చేసేందుకు కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతులు ఎవరైతే ఉంటారో ఈ రైతులకు ఎట్టకేలకు ఆరు వేల రూపాయల డబ్బులతో సహా ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో తుఫాన్ల వల్ల, వానల వల్ల, వారికైతే పంట నష్ట పరిహారం కింద ఎకరానికి దాదాపు పదివేల రూపాయల డబ్బులనైతే నష్టపరిహారం డబ్బులనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, పంట నష్ట పరిహారం డబ్బులు పదివేల రూపాయలు. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేసి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ ఈ మూడు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఒక దగ్గర చేర్చుకొని మొత్తం ఒకేసారి రైతుల ఖాతాలలో పంతొమ్మిది వేల రూపాయల డబ్బులు అనేది ఎవరికైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరిలో నుంచి అయితే విడుదల చేసేందుకు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ డబ్బులు ఏ పథకం సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డబ్బులైనా ఏ డబ్బులైనా ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.